ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే బియ్యపిండి రవ్వ దోశ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. ఈ బియ్యపిండి రవ్వ దోశ కోసం ఒక బౌల్లోకి 1.5 కప్పు వరకు బియ్యపిండి తీసుకుంటున్నానండి. ఇందులో ఏ పిండి కూడా కలపట్లేదు, ఓన్లీ బియ్యపిండి మాత్రమే వాడుతున్నాను. అలాగే 1 కప్పు వరకు పుల్ల పెరుగు వేసుకుంటున్నాను. ఈ పుల్ల పెరుగు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పిండిని పెరుగుతో బాగా కలిపేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా తయారయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు బాగానే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ముందుగా నేనైతే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. క్యాబేజ్ కూడా సన్నగా తరుక్కోవాలండి. అలాగే 1.5 స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. నేను జీలకర్ర ఎక్కువే వేసుకుంటాను. వీటన్నిటిని బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అయితే కాస్త చిక్కగానే ఉంది కదా, మనం రవ్వ దోశలకి బాగా పలచగా కలుపుకోవాలి కదండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా వేసేస్తున్నాను. అంటే రవ్వ దోశల కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ వేసుకున్నాను. చూసారుగా, ఇలాగ అంటా ఉంటే గరిటె జారుగా జారిపోవాలి. ఓకే అండి, ఇప్పుడు ప్యానం వేడెక్కింది. ఇప్పుడు దీనిపైన ఆయిల్ రాసేసుకున్నాను నేను. దీనిపైన దోశ వేస్తున్నాను. మీరు దోశ మొత్తాన్ని చక్కగా ప్యానం అంతా పరిచేలాగా వేసేసుకోవచ్చు. ఎక్కడ గ్యాప్లు లేకుండా చక్కగా వేసేసుకోవచ్చండి. ఓకే అండి, వేసేసాను. ఇప్పుడు దీనిపైన ఆయిల్ వేస్తున్నాను నేను. మీరు నేతితో కూడా కాల్చుకున్న చాలా బాగుంటుందండి. అయితే ఈ రవ్వ దోశ మాత్రం బాగా వేగిపోవాలండి. బాగా వేగకపోతే మాత్రం విరిగిపోయినట్టు వస్తుంది. అందుకని బాగా వేగే వరకు ఉండాలి. ఓకే అండి, రెండో వైపు కూడా టర్న్ చేసేసుకున్నాను. రెడీ అయిపోయిందండి. ఎంతో ఈజీగా చేసుకునే ఈ క్రిస్పీ అండ్ టేస్టీ అయిన రవ్వ దోశ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.